నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని sorakaya pulusu ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. ఈరోజు మరి అది ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. కొంచెం జలుబు చేసి గొంతు బాగాలేదు, ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేనైతే ఇక్కడ చిన్న బాండి పెట్టుకొని ముందుగా మెంతులు ఒక చిటికెడన్ని మెంతులు వేసుకుందాము, వేయించుకుందాము. దీనిలో వేసే ఇంగ్రీడియంట్స్ ఇవి కూడాను. ఒక చిటికెడు మెంతులు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ రైస్ వేసుకుందాము. రైస్ వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని వీటిని పొడి చేసి పక్కన పెట్టుకుందాము. నిదానంగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసాను. కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం కర్రీ ప్రిపరేషన్కు బాండి పెట్టాను. దాంట్లో 4-5 పావులు ఆయిల్ వేసాను. పులుసు కూరలో కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక చిటికెడన్ని మెంతులు వేసాను. ఒక 10-15 ఉంటాయి. అలాగే ఒక స్పూన్ పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి. తర్వాత ఇంకా ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ పెద్ద చేసుకొని సన్నగా నిలువుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక 5 పచ్చిమిర్చి చిన్న ముక్కలు వేసాను. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసాను చిన్న ముక్కలుగా కట్ చేసి. తర్వాత ఇవి ఒకసారి కలుపుకున్నాక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా కలుపుకోవాలి వీటిని అయితే. ఇలా నిలువుగా ఉల్లిపాయలు వేసుకుంటే చక్కగా ఉంటుంది పులుసులోకి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పటి వరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ట్రై చేసి చూడండి. తగినంత సాల్ట్ వేసాను. ఉల్లిపాయలు మనకు త్వరగా వేగిపోతాయి. ఒకసారి అలా కలిపేసుకుందాం మళ్ళీ. తర్వాత ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు అలాగా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా వేయించేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పొడి, ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర పొడి వేసాను, వేయించి పొడి చేసింది. అలా వేసుకున్నాక ఒకసారి అలా కలుపుదాము. తర్వాత టమాటాలు అయితే ఒక 3 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒకసారి కలిపేద్దాము టమాటా వేసిన తర్వాత. ఈ విధంగా ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని నిదానంగా ఉడికించేసుకోవాలి. అడుగు పట్టకుండా అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాము. నేనైతే చిన్నగా కట్ చేశాను. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం పెద్దగా అయినా సరే కట్ చేసుకోవచ్చు ముక్కలు. అలా కట్ చేసుకొని తొక్కతో కూడా వండుకుంటే బాగుంటుంది. నేనైతే తొక్క తీసాను, మరొక వీడియోలో అలా వండి చూపిస్తాను తొక్కతోని. మరి వేసుకున్నాక ముక్కలు ఇలా కలిపేసి ఒకసారి మూత పెట్టాను. మూత తీసి ఒకసారి కలుపుదాము. మధ్య మధ్యలో తీసి కలుపుకోవాలి, అడుగు పట్టకుండా. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. టమాటా అయితే అంతా ఉడికిపోయినాయి మనకి. ఇప్పుడు టమాటా ఉడికిపోయింది కాబట్టి సొరకాయ ముక్కలు ఉడికే విధంగా కలిపేసి మధ్య మధ్యలోనే ఉడికిస్తూ ఉండాలి. కారం వేసాను ఒక స్పూన్. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరు. ఒక చిన్న స్పూన్ అంతా గరం మసాలా వేసాను. ఇప్పుడు మనం ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలోనే, ఆ పొడి కూడా వేసాను. శనగపిండి, శనగపప్పు, మెంతులు, రైస్ అలా వేసుకున్నాక ఒకసారి కలుపుదామండి. ఒక 2 నిమిషాలు అలా ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు ఒక మీడియం సైజు నిమ్మకాయ చింతపండు తీసుకొని అలా పులుసు పిండి పోసాను. ఇలా కలుపుకుందాం ఒకసారి పులుసు పిండిన తర్వాత. ఇది చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. కొంచెం వాటర్ వేసాను, పులుసు కాకుండా పులుపు ఎక్కువ ఉంటుందని కొన్ని వాటర్ వేసాను. ఇది ఉడికితే ఇంకొంచెం దగ్గరకు అవుతుంది, ఎందుకంటే రైస్ వేసాం కాబట్టి. బెల్లం వేసాను, తగినంత బెల్లం వేసుకోవాలి దీనికి పులుపు బ్యాలెన్స్ చేయడానికి. తర్వాత కొంచెం కసూరి మేతి వేసాను. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకుందాము. అడుగు పట్టకుండా, మనం రైస్ వేసాం కాబట్టి కొంచెం అడుగు పడుతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను. మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, కర్రీ రెడీ అయిపోయిందని అర్థం. మరి ఈ కర్రీ ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా చూడండి. మరి మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఎలా వచ్చిందో మా కామెంట్ చేయడం మర్చిపోకండి. థిక్ గ్రేవీతో మంచిగా వచ్చింది పులుసు. ఇప్పటివరకు ఇలా చేయనట్లు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా వచ్చింది పులుసు అయితే. ఎంతో గుమగుమలాడే sorakaya pulusu రెడీ అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మీరు వీడియో ఓపెన్ చేసినప్పుడు ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. మంచి మంచి రెసిపీస్ కోసం Nandana kitchen subscribe చేసుకోండి. మరి చూడండి, మనకి చాలా బాగా వచ్చింది ఈ పులుసు అయితే, సొరకాయ పులుసు అయితే థిక్ గ్రేవీతోనే. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.